విజయనగరం జిల్లా దతిరాజేరు మండలం దతిరాజేరు గ్రామంలో ఈరోజు అనగా 24/12/2023న అయోధ్య నుంచి శ్రీ శ్రీ అయోధ్య శ్రీ రామచంద్ర మూర్తి పునః ప్రతిష్ఠ పూజా కార్యక్రమంలో ఉపయోగించు అక్షింతలు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి పంచే కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో వర్మరాజు గారు, పోతల గున్నయ్య గారు, మజ్జి రామకృష్ణ గారు, భక్తులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. TODAYTV reporter Seera Ramakrishna, దతిరాజేరు మండలం, విజయనగరం జిల్లా.
సుమారుగా 450 సంవత్సరాల తర్వాత తన ఇల్లును తాను పొందాడు ధర్మబద్ధంగా.
కేసు వేసి 450 సంవత్సరాలు ఉందే.
కేసు వేసి 200 సంవత్సరాలు అవుతుంది. 200 సంవత్సరాలు, 60 సంవత్సరాలు అవుతుంది కేసు వేసి. కానీ ఈ 450 సంవత్సరాల నుంచి కూడా రామ మందిరం కోసం కొట్లాడుతూనే ఉన్నాను, పోట్లాడుతూనే ఉన్నాను, సంపాదించుకోవాలి, పోగొట్టుకున్న మరుక్షణం నుంచి కూడా ఈ క్షణం వరకు. అయితే రాముడు తన యొక్క ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకున్నాడు. ఇల్లు పూర్తి చేసుకున్న తర్వాత మనము మన బంధువులకి, మన చుట్టాలకి, మన స్నేహితులకి మనం ఏ రకమైనటువంటి శ్రద్ధతో, ఏ రకమైన భక్తితో వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి మా యొక్క గృహప్రవేశానికి రండి అని మనం ఎలా ఆహ్వానిస్తామో, మనం కూడా మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి అదే సాధన భక్తితో, శ్రద్ధతో శ్రీరాముడి మందిరం నిర్మాణం పూర్తయింది, ఆ శ్రీరాముడు రమ్మని మనందరినీ ఆహ్వానిస్తున్నాడు అని ఆ ఆహ్వాన పత్రము, శ్రీరామచంద్రుని యొక్క దేవాలయ నిర్మాణ పత్రము, అక్షతలు తీసుకుని వెళ్ళి ప్రతి ఇంటికి.